కిష్కింధాకాండము ఏబది ఎనిమిదవ సర్గము. సంపాతి కపులతో జటాయువు తన తమ్ముడని చెప్పుట. అట్లు ప్రాయోపవిష్టులైన వానరులు దీనులై కన్నీళ్లతో తన కథ చెప్పగా విన్న సంపాతి గొప్ప స్వరములతో ఇట్లనెను: ఆ రావణుని చేత సంహరింపబడినట్లు మీరలు చెప్పిన జటాయువు నా సోదరుడే. అతని పాటును విని కూడా చేతగాని వాని వలె ఓర్చుకొనవలసి వచ్చెను. రెక్కలు కాలిపోవుట చేతను, ముసలితనము చేతను, పగ తీర్చుకొనునంతటి బలము లేకపోవుట చేతను ఏమీయూ చేయలేనైతిని. పూర్వము వృత్రాసుర వధ జరిగిన సమయమున మా అన్నదమ్ములము మా వేగాతిశయము యొక్క తారతమ్యము తెలుసుకొననెంచి ఒకరినొకరు జయింపవలెనను కోరికతో ఆకాశమునకెగిరి సూర్యమండలము చేరవలెనని పలటీలు గుండ్రముగా కొట్టుచు మేఘమార్గమున వెళ్ళుచుండగా సూర్యుడు సరిగా నడినెత్తికి రాగానే నా తమ్ముడా వేడి భరింపలేక కంగారు పడుచుండెను. అంతా వాని అందుండు ప్రేమచే అతనిని నా రెక్కలతో గప్పితిని. సూర్యుని యొక్క గొప్ప వేడిచే నా రెక్కలు కాలి శరీరము కమిరి వింధ్యాదిపై పడితిని. నేనచ్చట నివసించుచుండుటచే నా సోదరుని వార్త నాకు వినబడదయ్యను అని చెప్పుచున్న సంపాతిని జూచి తారాపుత్రుడిట్లనెను: జటాయువు నీ సోదరుడైన సరియే గాని నేనిదివరకు చెప్పినదంతయు నీవును వినియున్నావు గదా. నీకు తెలిసియున్నచో బుద్ధిహీనుడగు ఆ రావణుడుండు చోటు దగ్గరయో దూరమో చెప్పుమనగా సంపాతి తనకు తగినట్లు వానర సమూహమునకు సంతోషం వృద్ధి పొందునట్లు ఇట్లు చెప్పెను. వినుడు, నేను శౌర్య విహీనుడను, గ్రద్దను, రెక్కలు కాలిన వాడను అయినను. సంపాతి కపులకు రావణ నివాసము చెప్పుట. రామకార్యము చేయుట ప్రథమ కర్తవ్యమగు కార్యమే అయినను ముసలితనం చేత బలము తగ్గినది. ప్రాణములు నీరసించినవి కాన ఎక్కువగా నేనేమియునూ చేయలేను. కాని మాటయను సహాయం మాత్రము చేసెదను. వితలాది సమస్త లోకముల నెరుగుదును. విష్ణుమూర్తి త్రివిక్రమావతారమెత్తి జగములను కొలిచిన విధమెల్లను, రాక్షసులకు దేవతలకు యుద్ధము జరిగిన విధమంతయు, అమృతము కొరకై పాలసముద్రమును తర్చిన విధమును వానరులారా నేను చక్కగా నెరుగుదును. రావణాసురుడు ఆకాశమున నొక్క స్త్రీని తీసుకుని వెళ్ళుటను చూచితిని. యవనవతియు అందమైన సమస్త విభూషణములను ధరించినదియు కళ్ళ వెంట కన్నీరు గారుచుండా శరీరము విదిలించుచు శరీరముననున్న ఆభరణములను తీసివేయుచున్నదియునైనా సౌందర్యవతిని చూచితిని. కొండశిఖరమున బడుచున్న సూర్యకాంతియో లేక నల్లని మబ్బుపైనున్న మెరుపోయనున్నట్లు ఆ కాంత యొక్క పట్టుబట్ట రాక్షసునిపై నొప్పినది. రామాయనియును లక్ష్మణాయనియును ఆ స్త్రీ ఏడ్చునుగాన ఆమెయే సీతాభామయని తలంతును. ఆ మనుష్యులను ఆహారముగా తీసుకుని వాని నివాసమును చెప్పెదను వినుడయ్యా. విశ్రవసునకు ఔరసపుత్రుడును ఈశ్వరునికి మిత్రుడైన కుబేరునకు తమ్ముడును అగు రావణుడను పేరుగలవాడు మదముతో లంకాను నగరమున నివసించును. సముద్రమున నూరామడల దూరమందు విశ్వకర్మచే నిర్మింపబడినదై అందము గలదై యొక్క ద్వీపమున్నది.
అదియే సుమ లంకయనుడు రావణాసురుని నివాసపురము. బంగారు వాకిండ్లు అరుగులు కలిగి సూర్యుని కాంతి వంటి ప్రకాశము గల కోటచే చుట్టబడియుండును. ఆ పురమందు రావణుని అంతఃపురమున రాక్షసులు రక్షించుచుండగా భూపుత్రి దుఃఖించుచున్నది. సముద్రము తన చుట్టూ అగర్తగా నుండగా సముద్రమున ఒక నూరు యోజనములు దక్షిణముగా వెళ్ళగా లంకయుండును. అట్ల వెళ్ళి రాక్షసరాజును జూచి, సూరులారా, కార్యసిద్ధిని పొందిరండు. ఓ వృక్షచరులారా, మీ యొక్క గొప్ప విక్రమమును చూపుటకు త్వరబడుడు. నేను జ్ఞానదృష్టితో చూడగా మీరందరూ మంచి ఫలితమును పొంది తిరిగి వచ్చెదరు. ధాన్యమే ఆహారం గల కులింగాది పక్షులకు నెల్లా ప్రథమగతి దృష్టి. చెట్ల మీద నుండు ఫలాదులను తినునట్టి కాకులకు ద్వితీయ గతి. క్రౌంచ కురర బాసపక్షులకు మూడవ మార్గము. నాలుగవ మార్గము స్వేనములకు, గ్రద్దలకు ఐదవ మార్గము. బలము వీర్యము యవ్వనము గల చక్రవాకములకు ఆరవ గతి యగును. వైనతేయులకు ఏడవ మార్గము. వైనతేయుని సంతతి వారమైన మేము ఇచ్చట నుండి ఏ సీతను రావణుని చూడగలము. మాకు సౌవర్ణమైన దివ్యదృష్టి కూడా కలదు. సహజమైన బలము చేతను తినునట్టి ఆహార బలము చేతను అనాయాసముగా నూరు యోజనముల దూరము చూడగలము. ఓ సాధుగుణములు గల ఉత్తములారా, అందువలననే అట్లు చూచుకొని దూరముననున్న దానిని సమీపించి తినుట మాకు సహజమైనది. కోళ్లు మొదలగునవి భూమి మీద తమ పాదముల సమీపముగానున్న వానిని గోళ్లతో చీల్చి తినును. ఆ గర్హింపదగిన కార్యము ఆ దేవతా విరోధి చేసెను. వానరులారా, నా సోదరుని చంపిన దానికి మీరు చేయబోవు పని తగిన ప్రతీకరమగును. ఈ సముద్రమును దాటునుపాయమును ఆలోచింపుడు. దీనిని దాటి అచ్చట భూపుత్రిని చూచి ధన్యులై జై అని వేగముగా కిష్కిందకు చేరబోవుడు. సముద్రమున నేనును చనిపోయినట్టి నా తమ్మునకు నీళ్లు విడవవలెనుగాన మీరలు నన్ను సముద్ర తీరమును చేర్పుడు అనగా వానరులట్లే సంపాతిని సముద్రమునొద్ద దింపగా అతడు జటాయునకు జలదానము చేయగా తిరిగి పక్షిరాజును తెచ్చి పూర్వం వలె అచ్చట నిలిపి రామచంద్రుని భార్య యొక్క వృత్తాంతము ఆ విధముగా తెలియవచ్చుటచే కిష్కింధాకాండము ఏబది ఎనిమిదవ సర్గము సంపూర్ణము. శ్రీ రామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.